ఈరోజు భారతదేశం మొత్తం ఏం జరుపుకుంటారంటే గురు పూజోత్సవం. గురు పూజోత్సవం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది వ్యాసుడు. ఆషాఢ మాసం ఇది, తెలుగు నెలల్లో ఆషాఢ మాస పౌర్ణమిని గురు పూజోత్సవం, వ్యాస పౌర్ణమి అంటారు. అంటే వ్యాసుడు పుట్టినరోజు. వ్యాసుడు ఎవరు అంటే వశిష్ఠుని మునిమనుమడు వ్యాసుడు, శక్తి మహాముని మనుమడు, తర్వాత పరాశరుని కుమారుడు వ్యాసుడు. సత్యవతి పరాశరునికి వ్యాసుడు పుడతాడు. శుకమహర్షి వ్యాసునికి అంటే పుత్రుడు, అంటే వ్యాసుని పుత్రుడు శుకమహర్షి. శుకమహర్షికి జనకుడవుతాడు. ఎవరు? వ్యాసుడు. ఈ వ్యాసుడు ఆ రోజుల్లో ఆయనకు బాదరాయణుడు అని కూడా అంటారు. నారాయణ స్వరూపం త్రిమూర్తుల్లో గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే విష్ణువు బాదరాయణుడు అంటే విష్ణువుతో సమానమని వ్యాసునికి పేరుంది. బాదరాయణుడు అని కూడా అంటారు వ్యాసుని. ఈ వ్యాసుడు వేదాలను మొట్టమొదట వేదాలను విభజించిండు, నాలుగు వేదాలు, వేద సంస్కృతి. ఇప్పుడు మన విజ్ఞానం అంతా ఒకరోజు ఇప్పుడు జరుగుతున్న విజ్ఞానం ఆ రోజుల్లో వేదాల్లోనే రాయబడింది, నిక్షిప్తమైంది. మీకు తెలుసు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ నాలుగు వేదాలను విభజించిండు, వేదాలను రచించింది. అందుకే ఆయనకి ఇంకో పేరుంది, వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా మహాభారతం, భాగవత గ్రంథాలను సంస్కృతంలో రచించిండు. ఇవన్నీ తర్వాత మనం తెలుగులో అనువదించుకున్నాం. మొట్టమొదట సంస్కృత భాషలోనే అన్నున్నాయి. వేదాలు కూడా సంస్కృతంలో ఉంది. సకల భాషలకు జనని సంస్కృతం అనేది కూడా మనకు చాలా భాషలు సంస్కృత భాష నుంచే పుట్టినాయి. అందుకే వేదవ్యాసుడు వేదాలను విభజించి మహాభారత భాగవత గ్రంథాలను రచించాడు కనుకనే ఆయనకు వేదవ్యాసుడు. ఆ రోజుల్లో ఇప్పుడున్న విద్య లేదు. గురుకులాల్లో రాజులు పేదలు అందరూ గురుకులాల్లో గురువుల దగ్గర చదువుకునేవాళ్ళు. అందుకే ఆయన జన్మించిన ఆషాఢ పౌర్ణమి ఆయన జన్మదినం, పుట్టినరోజు. అదే మనం వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి, గురు పూజోత్సవం అని కూడా అనుకుంటాం. అంటే ఈ రోజంతా విద్యా సంస్థల్లో ఎక్కువగా పాఠశాలల్లో భారతదేశం మొత్తం గురువులను గౌరవించుకోవడం, గురువులకు విలువ ఇవ్వడం, గురువు పట్ల భక్తి ప్రపత్తులు కలిగి ఉండడమే గురు పూజోత్సవం. కనుక గు అంటే అంధకారం, రు అంటే విజ్ఞానం.
అంటే అంధకారాన్ని తొలగించి విజ్ఞానాన్ని మనుషుల్లో నింపడమే గురువు బాధ్యత. అజ్ఞానాంధకారాన్ని తొలగించి విజ్ఞానాన్ని నేర్పడమే గురువు బాధ్యత విద్యార్థులకు. కనుక ఆ వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి, ఆషాఢ మాసం, ఆయన పుట్టినరోజు ఈరోజు పౌర్ణమి ఆషాఢం. కనుక ఈ రోజుకు మనం గురు పూజోత్సవము, గురు పౌర్ణమని పేరు పెట్టుకుంటాం. ఇదంతా మనకు పురాణాలు, తర్వాత మన ఆర్ష సంస్కృతి అంటారు, వేద సంస్కృతి, తర్వాత ఆనాటి ఆచార వ్యవహారాలన్నీ ఈయన ఈరోజు భారతీయ సంస్కృతిలో ఆయన నేర్పిన విద్యనే మన సంస్కృతిగా నిలబడిందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.